Bismillah Rahman Rahim. Welcome to Iqra Ummat channel. My name is Aslam. వక్ఫ్ సవరణ చట్టంపై లేటెస్ట్ అప్డేట్ ఈ వీడియోలో. ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఈ సమాచారాన్ని తెలుసుకోండి. సమాచారం తెలుసుకోవడం చాలా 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 అవసరం. దీనికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచిది, మాకు మంచిది. సుప్రీంకోర్టు కేంద్రానికి వక్ఫ్ సవరణ చట్టానికి సంబంధించి ఎలాంటి నియామకాలు చేపట్టవద్దు అని ఆదేశించింది. అంటే వక్ఫ్ నూతన సవరణ చట్టం ప్రకారంగా వక్ఫ్ సెంట్రల్ కౌన్సిల్లోను అలాగే రాష్ట్ర వక్ఫ్ బోర్డులోను ముస్లిమేతరులు నియమించవద్దు అని ఈ నియామకం ఈ నియమం ఈ ఆదేశం యొక్క ప్రధాన ఉద్దేశం. రెండవ ఆదేశం వక్ఫ్ ఆస్తులకు డీనోటిఫై చేయవద్దని, అలాగే వక్ఫ్ యొక్క సవరణ చట్టం వక్ఫ్ యొక్క పూర్వస్థితినే కొనసాగించాలని కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశించింది. అంతకంటే ముందు మూడు ముఖ్య మూడు ముఖ్యమైన విషయాలపై స్టే విధించే అవకాశం ఉన్న ఉన్న ఉన్నా సరే కేంద్రం సుప్రీంకోర్టుకు అభ్యర్థించింది. దయచేసి ఈ విషయంపై ఈ ఈ చట్టంపై ఇప్పుడే స్టే విధించవద్దనేసి కోరుకుంది. ఈ అభ్యర్థనను అంగీకరించిన సుప్రీంకోర్టు అంటే వచ్చే నెల ఐదో తారీఖు వరకు ఎటువంటి ఈ కొత్తగా వచ్చిన చట్టంపై స్టే విధించరు. అలాగే పిటిషనర్లు వేసిన క్వశ్చన్లకు సుప్రీంకోర్టు ధర్మాసనం సమాధానం ఇవ్వాల్సిందిగా కేంద్రానికి ఐదు రోజులు గడువు విధించింది. సారీ, వారం రోజులు గడువు విధించింది. అలాగే తదుపరి విచారణ వచ్చే వరకు వక్ఫ్ ఆస్తులు జోలికి వెళ్ళమని కేంద్రం కూడా హామీ ఇచ్చింది. వచ్చే విచారణ మే ఐదో తారీఖున ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఛానల్ చాలా అవసరం కాబట్టి మేము ఏర్పాటు చేసాం. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకి బంధువులకి సబ్స్క్రైబ్ చేయమని కోరండి, షేర్ చేయండి. Thank you, thank you very much. Me Aslam, Iqra Ummat channel.